Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి ట్రెడిషనల్ రెసిపీ మొక్కజొన్న కుడుములు. ఈ మొక్కజొన్న కుడుములు తెలుసు కదా మనకి, ఆయిల్ లేకుండా చేస్తారని. ఆయిల్లెస్ ఫుడ్ కోరుకునే వారికి ఓ చక్కని ఆహారం. అంటే ఎవరికి తెలియని విషయం కాదు, కానీ ఒక్కొక్క వీడియో చూసినప్పుడు కానీ మనకి మర్చిపోయినవి కూడా గుర్తు వస్తాయి. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఎక్కువగా ఆవిరి వంటకాలే తినేవారు. అయితే ఈ కుడుములు రెండు విధాలుగా చేయొచ్చు. మొక్కజొన్న రెసిపీస్ ఏది చేయాలనుకున్నా కూడా మరీ ముదురిగా కాకుండా మరీ లేతగా కాకుండా సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పొట్టంతా తీసుకొని ఈ కంకుల్ని సగానికి ఇరుసుకుంటే వలవడానికి సులువుగా ఉంటుంది. ఇరుసుకున్న తర్వాత కూడా ఒక ఘాట్ అంటే ముందు ఒక రెండు సార్లు ఒలుసుకుంటే తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ఒలుసుకోవచ్చు అన్నమాట. ఇవి సీజనల్ రెసిపీస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు మొక్కజొన్న కంకులు వచ్చే సీజన్ కదా. పూర్తిగా ఒలుచుకున్న తర్వాత శుభ్రంగా చెరుగుకోవాలి చాటతోని. పీసు పొట్టు ఏమన్నా ఉంటే నీట్ అయిపో నీట్గా ఉంటుందన్నమాట. మొక్కజొన్నలు గ్రైండర్లో పట్టించుకోవడము లేదంటే మిక్సీలో పట్టి పట్టుకోవడం అనేది అది మీ ఇష్టం అండి. నేనైతే మసాలా జార్ తీసుకుంటాను ఎప్పుడైనా సరే. కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి మసాలా జార్లోనే ఎక్కువగా పడుతుంటాను. అంటే రెండు మూడు వాయిలు అవుతాయి, చిన్నది జారు కాబట్టి. ఇలా కొంచెం రిస్క్ అయినా సరే ఎప్పుడైనా నేను మసాలా జార్లోనే పట్టుకుంటాను. ఇలా ఒక థర్టీ పర్సెంట్ మెదిగిన తర్వాత టేస్ట్కి తగినంత బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోండి. నేనైతే మరీ ఎక్కువ తీపి కావాలనుకోవట్లేదు, కొంచెం లైట్గా వేసుకుంటున్నాను. అంటే రెండు మూడు వాయిలు పట్టినప్పుడు కూడా ఈ విధంగా లైట్గా వేసుకుంటూ మొత్తం కంప్లీట్ చేశాను. తీపి తినేదాన్ని బట్టి మీ ఇష్టం వేసుకోండి. ఇలా కంప్లీట్ అయ్యే వరకు ఇదే విధంగా మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. ఇవి చూసారు కదా ఎలా మెత్తగా మెదిగిందో. మొక్కజొన్నలు కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి on and off on and off చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి కొంచెం మెదిగే వరకు. తర్వాత బెల్లం వేసుకుంటే ఈజీగా తిరుగుతుందనమాట. చూసారు కదా, నేను కంప్లీట్గా పట్టిన తర్వాత ఇడ్లీ పిండి మాదిరిగా చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ పిండి మాదిరిగా చేసుకున్న తర్వాత ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. నెయ్యి రాసుకుంటే మొక్కజొన్న కుడుముల టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. టోటల్గా అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా ప్లేట్లలో వేసుకోవాలి. ఇంతకుముందు చేసిన మొక్కజొన్న కుడుముల వీడియో ఉందండి మన ఛానల్లో. నేను గిన్నెకి గిన్నెలో వాటర్ పోసి క్లాత్ కట్టి కాటన్ క్లాత్ ఆ విధంగా చేశాను. ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నాను. ఎలా చేసినా టేస్ట్ అదే విధంగా ఉంటుంది.
మామూలుగా ఆయిల్ లేని ఫుడ్ తినాలనుకునే వారికి మాత్రమే ఇది యూజ్ అవుతుందండి. చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇది తిన్న అలవాటు ఉన్న వారికి అర్థమవుతుంది. అంటే ఈ జనరేషన్కి తెలియదు అనమాట. ఇవి చాలా హెల్దీ కూడా మొక్కజొన్న కుడుములు అనేవి. బ్రేక్ఫాస్ట్ టిఫిన్ లాగానైనా సరే, ఇంకా ఈవినింగ్ స్నాక్ లాగానైనా సరే, ఏ విధంగానైనా తినొచ్చు అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, మొక్కజొన్న కుడుములు చాలా ట్రెడిషనల్ రెసిపీ. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓ నలుగురికి షేర్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోలు అందరికీ రీచ్ అవుతూ ఉంటాయి. అంటే ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. Thank you for watching.